సినిమా పరిశ్రమలో ట్రెండ్స్ మారుతూనే ఉంటాయి. ఒక దశలో రొమాంటిక్ సినిమాలు వరుసగా విజయాలు సాధిస్తాయి. మరో దశలో యాక్షన్ లేదా కామెడీ సినిమాలు బాక్సాఫీస్ను దున్నేస్తుంటాయి. అయితే హారర్ థ్రిల్లర్ సినిమాలకు మాత్రం ఎప్పటికీ ఎవర్ గ్రీన్ డిమాండ్ ఉంటుంది. వాటికి సీజన్తో పనిలేదు. కాస్త కథ ఉండి కథనం వేగంగా ఉంటే చాలు, కాసులు వద్దన్నా వచ్చేస్తుంటాయి. అదే హారర్ సినిమాలకు ఉన్న ప్రత్యేకత. దానికి కామెడీ కూడా తోడైతే బొమ్మ blockbuster. Edge of the seat thriller అనే పదం కేవలం హారర్ సినిమాలకు మాత్రమే వాడుతూ ఉంటాం. ఎందుకంటే చిన్న చిన్న ట్విస్ట్లతో మొదటి నుంచి ఆఖరి సీన్ వరకు ఏం జరుగుతుందో అని ప్రేక్షకులను కుర్చీలకు అతుక్కుపోయేలా చేస్తుంటాయి ఈ సినిమాలు. ఈ రకమైన అనుభూతిని ఇతర జోనర్స్ లో చూపించలేరు దర్శకులు. అంతేకాదు, ఏ సినిమాలకు భారీ బడ్జెట్ కానీ స్టార్ హీరోలతో కానీ అవసరం ఉండదు. బలమైన కథ, స్క్రీన్ ప్లే, సౌండ్ ఎఫెక్ట్స్ ఉంటే చిన్న సినిమాలకే భారీ విజయాలు దక్కుతాయి. హాలీవుడ్లో the Conjuring, ఇన్సిడియస్ లాంటి క్లాసిక్ హిట్స్ దీనికి నిదర్శనం. తెలుగులో కూడా అవును, ప్రేమ కథా చిత్రం లాంటి సినిమాలు నిర్మాతలకు భారీ లాభాలు తీసుకొచ్చాయి. పైగా ఈ సినిమాలను కేవలం థియేటర్లలోనే చూడడానికి ఇష్టపడుతుంటారు ఆడియన్స్. ఓటీటీలో వచ్చినా కూడా ఈ సినిమాల కోసం ఎప్పటికప్పుడు థియేటర్స్ వైపు అడుగులు వేస్తుంటారు ప్రేక్షకులు. తాజాగా బెల్లంకొండ శ్రీనివాస్ కిష్కిందపురి అంటూ సెప్టెంబర్ 12న వస్తున్నాడు. ఓ పాడుబడిన బంగ్లా, అందులో దెయ్యాలున్నాయని నానుడి. అక్కడికి వెళ్ళడానికి అంతా భయపడుతుంటే హీరో అండ్ గ్యాంగ్ అక్కడికి వెళ్తారు. ఆ తర్వాత నిజం దయ్యం వస్తుంది. తర్వాత ఏమైంది అనేది కిష్కిందపురి కథ. రొటీన్ గానే ఉన్న స్క్రీన్ ప్లే వర్కౌట్ అయితే బొమ్మ బ్లాక్ బస్టరే. రాజాసాబ్ కథ కూడా ఇంచుమించు ఇలాగే ఓ పాడుబడిన బంగళా చుట్టూనే తిరుగుతుంది. అందులో ప్రభాస్ నే భయపడుతున్నాడు మారుతి. అలాగే నాగచైతన్య, కార్తీక్ దండు కాంబినేషన్ లో వస్తున్న సినిమా జోనర్ కూడా హారరే. విరూపాక్ష తర్వాత కార్తీక్ మరోసారి ఆ తరహా సినిమానే చేస్తున్నాడు. పొలిమేరా సిరీస్ తో అందరినీ భయపెట్టిన అనిల్ విశ్వనాథ్ అల్లరి నరేష్ హీరోగా 12 ఇయర్ రైల్వే కాలనీ అనే సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాకు ఆయన దర్శకుడు కాకపోయినా కథా, స్క్రీన్ ప్లే అందిస్తున్నాడు. ఇలా మొత్తానికి భయపెట్టి సొమ్ము చేసుకోవాలని చూస్తున్నారు దర్శక నిర్మాతలు.